నెల్లూరు రూరల్ ధనలక్ష్మీపురం నందు శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు నవరాత్రులు ప్రారంభం. ఈ నెల మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరిగే ఈ నవరాత్రి ఉత్సవాలు రెండు వేల సంవత్సరం నుంచి కూడా ప్రతి విజయదశమి రెండవ రోజు ఉభయకర్తలుగా పాశం శ్రీనివాసులు వారి ధర్మపత్ని భారతి గారి వారి కుటుంబ సభ్యుల సారథ్యంలో అద్భుతంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విజయదశమి రెండవ రోజు మహాలక్ష్మి అమ్మవారి అలంకరణలో ఈ రోజు కూడా పాఠ్యం శ్రీనివాసులు వారి ధర్మపత్ని భారతి మరియు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు చేపట్టి ఈ రోజు కూడా ఉభయకర్తల సహకారంతో అన్నదాన కార్యక్రమం చేపట్టారని మీడియా ద్వారా స్వామీజీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ధనలక్ష్మీపురం వాసులు పాల్గొని నాట్య ప్రదర్శనలు చేపట్టడం జరిగింది. అనంతరం ధనలక్ష్మీపురం మహిళలకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గాజులు, పసుపు, కుంకుమ అందించడం జరిగింది.
సువాసిని సువాసిన్యర్చన ప్రీతా శోభన సుతమాంస విద్యుతర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీ వసుందరి జ్ఞానముద్రా జ్ఞాన కన్యా జ్ఞాన విజ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికంఠే శ్రీ త్రికోణాంబ త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాస కృతజ్ఞతా శ్రోత్వాతి రూపిణి అభ్యాస కరుణామూర్తి జ్ఞానస్వామి దీపిక. దేవాలయం అంటేనే ఒక పరిశుభ్రమైనటువంటి స్థలాన్ని ఎంచుకొని వాస్తుకు అనుగుణంగా ఉండేటటువంటి విధంగా తయారు చేసుకుని శాస్త్రజ్ఞుల్ని అంటే సమస్తాం బాలార్కకోటి ప్రతిమ త్రినేత్రాం భజేహం మాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నారాయణీ దేవతాభ్యో నమః. ఓం. అయ్యా, ఈ రోజున మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ మహాలక్ష్మి ఎవరయ్యా అంటే భృగు మహర్షి యొక్క కుమార్తె. అందుకని ఆ రోజున భృగువారము అంటాము, అంటే శుక్రవారము అని. ఈమె పాలసముద్రరాజు యొక్క కుమార్తె, అంటే లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణ ఝాన్సీ మీరు ఇక్కడ ముందుకండి. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణ గుణవిం విశ్వమేవేదం పురుషస్తస్మిత జీవతి సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఎప్పుడూ కూడా భర్త ఏమనుకుంటాడంటే నా భార్య బాగుండాలి, నా పిల్లలు బాగుండాలని కోరుకుంటాడు. అమ్మ ఏమనుకుంటుంది? నా భర్త బాగుండాలి, నా వంశం బాగుండాలని కోరుకుంటుంది. అందుకని అయ్యగారి నుంచి వచ్చినటువంటి మాల అమ్మవారిని చేరి చివరకు మరలా అయ్యగారి దగ్గరికే వెళ్ళింది. ఇది మన గొప్పతనం కదమ్మా. అంటే అమ్మ గొప్పతనం, అమ్మ సగం నాన్న సగం, ఈ ఇద్దరు సమభాగం, అదే అర్ధనారీశ్వర స్వరూపం. కాబట్టి ఇక్కడ పురుషుడు గొప్పవాడు కాదు, స్త్రీ గొప్పది కాదు, ఇద్దరు కలిస్తేనే సృష్టి, అమ్మ అయ్యా కలిస్తేనే సృష్టి. అందుకే ఈ లక్ష్మీ అష్టోత్తరంలో ప్రకృత్యై నమః వికృత్యై నమః, ప్రకృతిలాగా కనపడ్డాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన తలుచుకున్నటువంటి రోజు లేదు. ఎందుకంటే అక్కడ తట్టి మేల్కొల్పాడు. అప్పుడు నేను అనుకున్నాను, ఓహో, నా మంచి కోరి నా వృత్తి ధర్మానికి సంబంధించినటువంటి సూత్రం చెప్పాడు, ఇంత మేధాశక్తి ఇతనికి ఎలా వచ్చిందా అని చెప్పి ఆశ్చర్యపోయాను. ఇది తప్పు కాదయ్యా, నిజంగా జరిగింది. మీరు ఆ రోజున నాకు ఒక సూచన ఇచ్చారు, ఎక్కడ హిమాలయ పర్వతాలు, ఎక్కడ మహర్షులు, వాళ్ళందరినీ కూడా ఒక్కసారి గుర్తు తెచ్చారు. అందుకని ఈ మంత్రోచ్చారణ మీకు తెలియంది కాదు. కాబట్టి భక్తిగా మనం ఎలా చేయాలనో ఎలా ఉండాలనో ఆ శ్రీనివాస్ గారు నాకు తెలియజేశారు. అప్పటి నుంచి మిమ్మల్ని చూస్తే భయం ఒక పక్క, ప్రేమ ఒక పక్క, రెండు ఉన్నాయి. శ్రీ మహాలక్ష్మీ నారాయణీ దేవతాభ్యో నమః. మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ధనలక్ష్మీపురము, నెల్లూరు రూరలు. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు రెండు వేల సంవత్సరము ఒక వేప చెట్టు నుంచి ఉద్భవించి అద్భుతంగా పాలు జాలు వారుతూ ఆమె లీలలన్నీ చూపించినది. ఆ రెండు వేల సంవత్సరం నుంచి కూడా అమ్మవారు దినదిన ప్రవర్ధమానమూర్తి అయ్యి ఈరోజు నెల్లూరు జిల్లాలోనే ధనలక్ష్మీపురం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటిది. రెండు వేల సంవత్సరం నుంచి కూడా ప్రతి విజయదశమిలో రెండవ రోజున ఈరోజు ఉభయదాతలైనటువంటి శ్రీ పాశం శ్రీనివాసులు గారు వారి ధర్మపత్ని భారతీ గారుల కుటుంబ సభ్యులతోటి ప్రతి వత్సరము అద్భుతంగా విజయదశమిలో రెండవ రోజున ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు కూడా మహాలక్ష్మి అమ్మవారి అలంకరణలో ఈ పాశం శ్రీనివాసులు గారు, భారతీ గారుల కుటుంబ సభ్యులు ఉభయ కార్యక్రమాన్ని చేశారు. ఎన్నో ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి అన్నదానాలు ప్రతిరోజు కూడా జరుగుతాయి. ఇక్కడ నైవేద్యాలు, పూజలు, అలంకరణలు, అభిషేకాలు విశేషంగా జరుగుతున్నాయి. ఈ విజయదశమిలో అర్థమేమిటయ్యా అంటే ఎప్పుడూ కూడా చెడుపై మంచి విజయాన్ని సాధిస్తుంది. కాబట్టి స్త్రీలను గౌరవించేటటువంటి ఒకే ఒక సంపన్నమైనటువంటి దేశము మన భారతదేశం. ఈయన మాలపాటి సుబ్బారెడ్డి గారు, ఈయన ఈయన మాలపాటి వెంకట సుబ్బారెడ్డి గారు, ఈయన ఏల్చూరు సత్యనారాయణ గారు, ఇంకా గ్రామ పెద్దలు భక్తుల యొక్క సహాయ సహకారములతో ప్రతి వత్సరము కూడా దినదిన ప్రవర్ధమాన వృద్ధి అయ్యి చిన్న గుడి అయినా అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలన్నీ చూపించేటటువంటి తల్లి మహాలక్ష్మి అమ్మవారు. ఆ అమ్మవారి కృపా కరుణా కటాక్ష వీక్షణములతోటి మన ధనలక్ష్మీపురమే కాకుండా, నెల్లూరు వాసులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారికి భక్తులు వచ్చి మొక్కుబడులు చేసుకొని ఆ మొక్కుబడులన్నీ తీర్చుకొని వెళుతూ ఉంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.